సో ఇప్పుడు సంక్రాంతికి డాకు మహారాజ్ movie బాలకృష్ణది అయితే రిలీజ్ అవుతుంది. సో ఈ movie ఏ విధంగా ఉంటుంది, మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి అసలు ఈ movie గురించి?
డాకు మహారాజ్ మీద ఎక్స్పెక్టేషన్స్ అయితే ఇప్పుడు పెద్ద ఎత్తున ఉన్నాయని చెప్పవచ్చు. ఇది బాలకృష్ణ నాలుగవ స్ట్రైట్ చిత్రంగా, నాలుగవ విజయవంతమైనటువంటి హ్యాట్రిక్ కొట్టిన తర్వాత ఇది నాలుగవ చిత్రంగా మనం చూడవచ్చు. మరి ఈ సినిమాలో ద్వారా ఈ సినిమా హిట్ అయితే మాత్రం హ్యాట్రిక్ కంటిన్యూ అవుతుందా కాదా అనేది అయితే మున్ముందు తెలియాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు వస్తున్నటువంటి బజ్ ట్రెండ్స్ ప్రకారం చూసినట్లయితే సినిమా అవుట్ కాపీ అయితే చాలా అద్భుతంగా వచ్చిందని అయితే ప్రొడ్యూసర్ అదేవిధంగా డైరెక్టర్ అయితే చెప్పడం జరిగింది. ఇక బాబీ దర్శకుడు బాబీ ట్రాక్ రికార్డ్ ప్రకారం చూసినట్టయితే అతను బ్యాక్ టు బ్యాక్ హిట్స్ కొట్టి ఉన్నాడని చెప్పవచ్చు. ఇక అలాగే సితారా ఎంటర్టైన్మెంట్ సితారా ఎంటర్టైన్మెంట్స్ కూడా చాలా జాగ్రత్తగా సినిమాలు చేస్తూ వెళ్తోంది. నిర్మాత సూర్యదేవర నాగవంశి ఎవరైతే ఉన్నారో ఆయన ఆయన తీసుకుంటున్నటువంటి సబ్జెక్ట్స్ కావచ్చు, ఆయన తీసుకు వ్యవహరిస్తున్న ఆయన మార్కెటింగ్ స్కిల్స్ కావచ్చు, అద్భుతంగా సినిమాలను హిట్ చేస్తూ వస్తున్నారు. ఇటీవల లక్కీ భాస్కర్ సినిమా చూసాం, ఒక మీడియం బడ్జెట్ సినిమా అయినప్పటికీ కూడా ఒక చక్కటి హిట్ కొట్టడం జరిగింది ఒక చక్కటి సబ్జెక్ట్ తోని. అదేవిధంగా సితారా ఎంటర్టైన్మెంట్స్ మీద వచ్చినటువంటి గతంలో వచ్చిన గుంటూరు కారం సినిమా కావచ్చు, ఇటీవల వస్తున్నటువంటి చిన్న బడ్జెట్ సినిమాలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా హిట్ చేయడంలో మార్కెటింగ్ చేయడంలో సితారా ఎంటర్టైన్మెంట్స్ అయితే ఒక అందవేసిన చేయిగానే చెప్పవచ్చు. అందుకని సితారా ఎంటర్టైన్మెంట్స్ బాబు దర్శకుడు బాబీ హిట్ ట్రాక్, అదేవిధంగా నందమూరి బాలకృష్ణ ఉన్నటువంటి సక్సెస్ ట్రాక్ ని దృష్టిలో పెట్టుకుంటే ఈ సినిమా అయితే ఖచ్చితంగా హిట్ అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తుందని చెప్పవచ్చు. ఇప్పటికే టైటిల్ సాంగ్ రిలీజ్ అయింది, అది కూడా మంచి అప్లాజ్ అయితే అందుకుంది. అదే విధంగా ఒక సెంటిమెంట్ సాంగ్, ఒక పార్ట్ పర్ సెంటిమెంట్ సాంగ్ తో వచ్చి అది కూడా మంచి హిట్ కొట్టిందని చెప్పవచ్చు.
సో ఈ movie కి తమన్నా అందిస్తున్నటువంటి మ్యూజిక్ ఏ విధంగా ఉండబోతుంది అసలు?
తమన్ మ్యూజిక్ అయితే మామూలుగా ఉండదని చెప్పవచ్చు. థియేటర్లు దాదాపు తగలబడిపోయే అవకాశం అయితే ఉందని చెప్పవచ్చు ఆ మ్యూజిక్ తోని. ఎందుకంటే తమన్ మ్యూజిక్ ఏదో అది ఒక పెట్రోల్ తో సమానం అయితే మనం స్పష్టంగా చెప్పవచ్చు. ఎందుకంటే అతను మ్యూజిక్ ప్లే అవుతున్న చెప్పు థియేటర్లు తగలబడిపోతూనే ఉంటాయని మనం స్పష్టంగా చూసిన దాఖలాలు అయితే ఉన్నాయి. ఆయన మ్యూజిక్ తోనే సినిమాలు హిట్ అయ్యే పరిస్థితి కూడా ఏర్పడిందని చెప్పవచ్చు. ప్రస్తుతం దశలో తమన్ కావచ్చు, అనిరుద్ కావచ్చు, వీరిద్దరి కాంబినేషన్ పడిందంటే మాత్రం ఖచ్చితంగా సినిమా హిట్ అయ్యే పరిస్థితి అయితే తెచ్చుకో వచ్చేసిందని చెప్పవచ్చు. బ్యాక్గ్రౌండ్ తోనే హీరో ఎలివేషన్స్ తోనే ఆ ఆకాశానికి ఎత్తుతున్న తీరు ఏదైతే ఉందో అది చాలా వరకు ఆ Tollywood చిత్ర పరిశ్రమను ఆశ్చర్యపరుస్తుందని చెప్పవచ్చు.